కన్ను మూస్తే మరణం, కన్ను తెరిస్తే జననమన్నారో కవి. కర్నూలు జిల్లాలో ప్రైవేటు బస్సు ప్రమాదంలో అదే జరిగింది. మగత నిద్రలో ఉన్న ప్రయాణికులు కూర్చున్నవారు కూర్చున్నట్టే ప్రాణాలు కోల్పోయారు. మొన్న పాలెం, నిన్న రాజస్థాన్, తాజాగా కర్నూలు జిల్లాలో నిమిషాల్లోనే బస్సులు అగ్నికి ఆహుతవుతున్నాయి. మనుషులు క్షణాల్లో బూడిదవుతున్నారు. బస్సు బుగ్గిపాలు కావడానికి డిజైనింగ్లోనే లోపం ఉందా? చైనాలో నిషేధిస్తే ఇక్కడ ఎందుకు అనుమతించారు? ఇప్పుడిదే చర్చనీయాంశంగా మారింది. కర్నూలు జిల్లాలో బస్సు ప్రమాదం తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో కుటుంబాల్లో విషాదాన్ని నింపింది. కొందరు కుటుంబ సభ్యులను కోల్పోతే కొందరు ఇంటికి పెద్ద దిక్కులను కోల్పోయారు. ఎంతో జీవితమున్న యువతీ యువకులు మంటల్లో కాలిపోయారు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే మంటలు మింగేశాయి, ప్రాణాలను బలి తీసుకున్నాయి. కొన్ని రోజుల క్రితం రాజస్థాన్లోనూ ఇలాంటి ప్రమాదమే జరిగింది. అక్కడ 20 మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. కొన్ని సంవత్సరాలుగా స్లీపర్ బస్సుల్లో జరుగుతున్న ప్రమాదాలు జనంలో భయాన్ని పెంచుతుంది. ఆ బస్సుల్లో ప్రయాణించాలంటే వణుకు పుట్టేలా చేస్తున్నాయి. కొందరు డిజైన్లలోనే లోపం ఉందంటుంటే ఇంకొందరు ఆ బస్సులను నిషేధించాలని డిమాండ్ చేస్తున్నారు. మరికొందరు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల స్పీడ్ విషయంలో సీరియస్ యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నారు. పల్సర్ బైక్ బస్సు పెట్రోల్ ట్యాంకర్ను ఢీకొట్టడంతో ప్రమాద తీవ్రత పెరిగింది. స్లీపర్ బస్సులు మల్టీ యాక్సిల్లో ఉంటాయి. స్పీడ్ బ్రేకర్లు వచ్చినా ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, కుదుపులు కూడా రావు. పైగా ఏసీ బస్సు కావడంతో ఎక్కువ మంది స్లీపర్ కోచ్ బస్సులను ఎంచుకుంటున్నారు. అదే ప్రయాణికుల పాలిట శాపంగా మారుతుంది. నైట్ బస్సులో జర్నీ చేసినా ఎలాంటి అలసట లేకుండా ఉదయాన్నే ఆఫీసులకు వెళ్తున్నారు. ఇదే కొంప ముంచుతోంది. స్లీపర్ ప్లస్ ఏసీ బస్సుల్లో సీటింగ్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకవైపు 2 బెర్తులు, మరోవైపు ఒక బెర్త్ మాత్రమే ఉంటాయి. ఇందులోనూ లోయర్, అప్పర్ బెర్తులు ఉంటాయి. మొత్తం 30 నుండి 36 బెర్తులు ఉంటాయి. అదే మల్టీ యాక్సిల్ బస్సులైతే 36 మంది నుంచి 40 మంది ప్రయాణించవచ్చు. ఒక్కో బెర్త్ 6 అడుగుల పొడవు ఉంటుంది. 2.6 అడుగుల వెడల్పుతో ఉంటుంది. బెర్తులను అనుసంధానించే గ్యాలరీతోనే సమస్యలు. ఇవి ఇరుకుగా ఉండడంతో ఒకసారి ఒక వ్యక్తి మాత్రమే వెళ్లే ఛాన్స్ ఉంటుంది. స్లీపర్ బస్సుల్లో ప్రయాణం సౌకర్యవంతంగా ఉంటున్నా సీట్ల మధ్యలో పరిమిత స్థలం వల్ల ప్రయాణికుల కదలికలకు తీవ్ర ఇబ్బందిగా ఉంటోంది.
ప్రమాదాల సమయంలో ప్రయాణికులు ఈ ఇరుకైన ప్రాంతం నుంచి వేగంగా బయటకు రావడం అనేది కష్టంగా ఉంటుంది. ప్రమాదాలు జరిగిన సమయంలో మొదటి 2 నిమిషాలే కీలకమని నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా స్లీపర్ బస్సుల్లో ఎక్కువ మంది ప్రయాణికులు నిద్రలోనే ఉంటారు. సీట్లలో మెలకువగా ఉన్నవారు లేదా ప్రమాదం జరిగిన వెంటనే తేరుకున్నవారు ప్రాణాలతో బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పర్ బెర్తుల్లో ఉన్నవారు బయటపడడం చాలా క్లిష్టంగా ఉంటుంది. అధునాతన బస్సుల్లో డ్రౌజినెస్ అలర్ట్ సిస్టంలను ఏర్పాటు చేస్తున్నారు. కానీ వాటి పనితీరు, సామర్థ్యంపై ఇంకా అనుమానాలు ఉన్నాయి. ఇలాంటి స్లీపర్ బస్సులను సౌత్ ఏషియా దేశాలే వినియోగిస్తున్నాయి. చైనాలో 2009లో తర్వాత 13 స్లీపర్ బస్సు ప్రమాదాల్లో 252 మంది ప్రాణాలు కోల్పోవడంతో వాటిని పూర్తిగా నిషేధించింది. 2012లో వీటి రిజిస్ట్రేషన్లను చైనా నిలిపివేసింది. స్లీపర్ బస్సులు సాధారణంగా 8 నుంచి 9 అడుగులు ఉంటున్నాయి. మృతుల సంఖ్య పెరగడానికి ఇది ఒక కారణమని నిపుణులు చెబుతున్నారు. ఈ కారణంగా బస్సు విండోలను పగలగొట్టడంలో సమస్యలు ఎదురవుతున్నాయి. బస్సు ఎక్కి ప్రయాణికులను బయటకు తీయాలంటే అవరోధాలు ఏర్పడుతున్నాయి. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు 700 కిలోమీటర్లు ఉండడంతో ఎక్కువ మంది స్లీపర్ బస్సులకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సుదీర్ఘ ప్రయాణం కావడంతో ఎక్కువ మంది ప్రయాణికులు నిద్రలోకి జారుకుంటున్నారు. బస్సులకు ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే మృతుల సంఖ్య పెరుగుతోంది. ప్రయాణికులు ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి ఛాన్స్ లేకుండా పోతుంది. సాధారణంగా ఈ బస్సులు రాత్రి వేళల్లోనే ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉంటాయి. దీంతో డ్రైవర్కు అలసట లేదా మగత వచ్చే ముప్పు కూడా ఎక్కువగా ఉంటోందని నిపుణులు తెలుపుతున్నారు. పక్కనున్న చైనా స్లీపర్ బస్సులకు చెక్ పెడితే ఇండియాలో ఎందుకు అనుమతిస్తున్నారన్న ప్రశ్నలు వస్తున్నాయి. వరుసగా జరుగుతున్న ప్రమాదాలతో అయినా ప్రభుత్వాలు మేల్కొంటాయా? అధికారులు కళ్ళు తెరుస్తారా? ఇంకెంతమంది ప్రాణాలు పోవాలి? ఇప్పటికైనా కళ్ళు తెరుస్తాయేమో చూడాలి.